అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటే మంచి మంచి విషయాలన్నీ మీ దగ్గరికి తేవడానికి నాకు కూడా కాస్తంత బూస్టింగ్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే రైతులందరికీ అదిరే శుభవార్త అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి గవర్నమెంట్ నుంచి అయితే ఒక గొప్ప శుభవార్త చెప్పబోతుందండి. మరి అదేంటో వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనికి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ఆల్రెడీ మనకి క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. దీంతోపాటు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది, 4,500 కోట్ల రూపాయలు. ఇక ఆ డబ్బులు మరి రైతుల ఖాతాలకు రావడం ఒకటే మిగిలి ఉందండి. దీన్ని మనకి వచ్చే నెలలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ లోపుగా మీ అందరి ఖాతాల్లోకి 4,000 రూపాయలు పడబోతున్నాయన్నమాట. మరి ఎలా చెక్ చేసుకోవాలి, ఈ 4,000 రూపాయలు ఏ విధంగా వస్తాయి అని చెప్పే విషయాన్ని డీటెయిల్గా క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మరి లాస్ట్ వరకు చూడండి. రీసెంట్గానే పిఎం కిసాన్ 18వ విడత నిధులు రిలీజ్ చేసింది ప్రభుత్వం. అయితే ఇప్పుడు తాజాగా 19వ విడత నిధులైతే విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేసేసింది అనమాట. దేశంలోని రైతు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పలు కీలక పథకాలు అమలు చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతకు అండగా నిలుస్తున్నాయి. అందులో భాగంగా పిఎం కిసాన్ యోజన స్కీమ్ తీసుకొచ్చి రైతులకు ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నారండి. తాజాగా ఈ పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. పిఎం కిసాన్ యోజన పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మన పిఎం మోదీ గారు 2019 సంవత్సరంలో అమల్లోకి అయితే తీసుకొచ్చారండి. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అర్హులైన రైతులంతా కూడా ఈ యొక్క స్కీమ్ బెనిఫిట్స్ని అయితే అందుకుంటున్నారండి. మొత్తంగా 3 విడతలుగా ఈ 6,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ చేస్తుంది ప్రభుత్వం. April, July, August, November, December to March ఈ సమయాల్లో ప్రతి విడతలో ఎకరానికి 2,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుందండి. అయితే ఈ మొత్తాన్ని పెంచి మనకి రైతులకి ఈ 6,000 రూపాయలని 8,000 రూపాయలు చేసే దిశగా అడుగులు వేస్తుందన్నమాట. సంవత్సరానికి మరి 3 విడతలుగా ఇస్తున్నారు కాబట్టి సంవత్సరానికి 4 విడతలుగా రైతులకు ఇవ్వాలని చెప్పే ఆలోచనలో కేంద్రం ఉన్నట్టయితే తెలుస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో రీసెంట్గానే మనకి పిఎం కిసాన్ నుంచి 18వ విడత నిధులు కూడా జారీ చేయడం జరిగిందండి ప్రధాని మోదీ గారు. ఇక అక్టోబరు 5వ తారీఖు 2024 తేదీన రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అయ్యాయి. 18వ విడత డబ్బులు పంట సాయంగా 2,000 రూపాయలు ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు పిఎం కిసాన్ 19వ విడతపై కొత్తగా అప్డేట్ వచ్చిందనమాట. కొత్త సంవత్సరం కానుకగా 19వ విడత నిధులకు కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది ప్రభుత్వం. సంక్రాంతి పండుగ వేళ ఈ డబ్బును రిలీజ్ చేయనున్నారనమాట. ఇందుకు గాను జనవరి 15వ తేదీన డేట్ అనేది ఫిక్స్ చేశారని చెప్పి తెలిసిందనమాట. అయితే పీఎం కిసాన్ 18వ విడతలో 2000 రూపాయలు అందుకోని రైతులకు ఈ డబ్బును 19వ విడతతో కలిపి జమ చేయనుంది ప్రభుత్వం. అయితే ఎవరైతే 18వ విడత 19వ విడత కలిపి మొత్తం 4000 రూపాయలు ఆయా రైతులు అకౌంట్లోకి పడాలి అనుకుంటున్నారో వారు పడని వారు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ తీసుకుని మీ గ్రామాల్లో ఉన్న గ్రామ సచివాలయంలోకి వెళ్ళి ఒకసారి వెరిఫై చేసుకోండి. మీకు 18వ విడత పడకపోతే 18వ విడత 19వ విడత రెండు విడతలు డబ్బులు కలిపి 4000 రూపాయలు మీ అకౌంట్లో అయితే పడతాయన్నమాట. ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దని చెప్పి గవర్నమెంట్ చెప్తుందండి. ఎవరికైతే పడకపోతే వారికి రెండు డబ్బులు కలిపి 4000 రూపాయలు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అప్డేట్ చేయించుకుని ఉండాలండి. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ ఉంటుంది కదా, pmkisan.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, భూమికి సంబంధించిన వివరాలతో పీఎం కిసాన్ ఈకేవైసీ మీరే పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీకు వీలు పడకపోతే మీ గ్రామ సచివాలయాలకు వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు అండి. లేకపోతే మీ సేవా కేంద్రాలకు కూడా వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. పీఎం కిసాన్ లబ్ధిదారుని స్థితిని ఎలా తనిఖీ చేయాలి అనుకుంటే కనుక అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్ని విజిట్ చేసి బెనిఫిషియల్ స్టేటస్ క్లిక్ చేయాలండి. దానిపైన మీ ఆధార్ నెంబరు లేదా ఖాతా నెంబర్ని నమోదు చేసి లబ్ధిదారు స్థితిని తనిఖీ చేసుకోవచ్చు. అంటే మీ యొక్క ఆ అకౌంట్ ఎలా ఉంది, యాక్టివ్లో ఉందా లేదా, డబ్బులు అవి పడుతున్నాయా లేదా అన్న విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు అధికారికంగా పీఎం కిసాన్ వెబ్సైట్ని విజిట్ చేసి కనుక దాంట్లో మీకు పూర్తి సమాచారం ఉంటుందండి. మీకు దీని గురించి అవగాహన ఉంటే సరే సరే, లేకపోతే ఎవరైనా మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ వారి ద్వారా కూడా చేయించుకోవచ్చు, ఫోన్లో కూడా చేసుకోవచ్చు అండి. మీరు గూగుల్లోకి వెళ్ళి www.pmkisan website అనే వెబ్సైట్ ఉంటుంది. అది ఓపెన్ చేసి బెనిఫిషియరీ స్టేటస్ ఉంటుందని దాని మీద క్లిక్ చేస్తే అది మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుందన్నమాట. ఆ నెంబర్ని మీరు ఎంటర్ చేసినట్టయితే కనుక, లేకపోతే మీ యొక్క బ్యాంకు ఖాతా నెంబర్ కానీ పట్టాదారు పాస్బుక్ నెంబర్ కానీ అడుగుతుంది. దాని మీద ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క స్థితి అనేది ఏంటో తెలిసిపోతుంది. మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అది కూడా తెలుస్తుంది. మీరు వెంటనే రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఈకేవైసీ చేయించుకుంటే ఒకసారి ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఇంతవరకు చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. ఎందుకంటే మనకి జనవరి నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు కూడా విడుదల చేయనున్నారండి. మనకి కేంద్రం నుంచి వచ్చే డబ్బులు అలాగే రాష్ట్రం నుంచి వచ్చే డబ్బులు రెండు రకాల డబ్బులు కూడా మీ అకౌంట్లో పడాలి. కాబట్టి మీరు వెంటనే మీ యొక్క అకౌంట్ యొక్క స్టేటస్ని యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకోండి. అలాగే ఈకేవైసీ ఎంపీసీఏ లింకులను కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకున్న వారైతే వెంటనే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక ఛానల్కి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దాంతోపాటుగా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.